పార్వతీ పుత్రుడయ్య చందామురుగా, పాలింపరావయ్య చందామురుగా, పుత్రుడయ్య చందామురుగా, చిత్తమందు నిలువవయ్య చందామురుగా, శివయ్య పుత్రుడయ్య చందామురుగా, చిత్తమందు నిలువవయ్య చందామురుగా.
అమ్మగారు ఫస్ట్ ప్రదక్షిణ, గుడి ప్రదక్షిణ.
ఇట్లా పోవాలి, ఇట్లా పోయి ఇట్లా రావాలి.
ముందరనేక రాకూడదా? ముందరికి వెళ్ళి మళ్ళీ రాకూడదా?
కుడి పక్క పోయి మళ్ళీ ఇట్లా వస్తాం.
అదే ముందరనేక గుడి పక్క రాకూడదా?
రావద్దు, రావద్దు.
అమ్మ ముఖం చూసి వద్దాము.
అవుతుంది, అవుతుంది.
అమ్మ ముఖం చూసి మళ్ళీ గుడి పక్క వద్దాము.
పోయేది ఎడం పక్క వస్తాం మళ్ళీ. అట్లా కాదు.
ఆడికి పోయి మళ్ళీ ఇట్లా రిటర్న్ రావాలా. స్ట్రైట్ గా పోండా, స్ట్రైట్ గా గుడి ముందరకు పోండా.
వాళ్ళు పోన్లే, మనం పదాం పదా, దేవుని ముందరికి వెళ్ళి వద్దాం కదా.
సరే రండి పండి.
వాళ్ళ కర్మ పుణ్య అన్న, వాళ్ళు చెప్పిన మాట ఇన్నిలే వాళ్ళు.
కనిపించలేదు, ఎట్లా రండి.
వాడికి పోయి ముందు పూజ చేసుకొని మళ్ళీ ఇట్లా.
మళ్ళీ కాదు కాదు కాదు, ముందు ప్రదక్షిణే, మళ్ళీ పూజ. ఆ ముందరికి వెళ్ళి అమ్మ నమస్కారం చేసుకుని మళ్ళీ ప్రదక్షిణ.
సరే.
అమ్మ ముఖాన్ని చూసిపోవాల. నువ్వు మెల్లగా రెడీ అమ్మగారు, వాళ్ళు గసపడతా ఉన్నారు వాళ్ళు. నువ్వు పరిగెత్తి పరిగెత్తి పోతా ఉన్నావు నువ్వు. మీరు లేట్ అనుకుంటే మీరే పరిగెడతా ఉన్నారు మీరు. ఇప్పుడు వాళ్ళు వెనక్కి రమ్మని, అట్లే వెనక్కి పొమ్మని. ఇప్పుడు వాళ్ళని ఇప్పుడు అట్లే వెనక్కి పొమ్మన్నావు.
వెనక్కి ముందుకు అదే ఎదురు గోపేసేదంటేమో.
దేవుని ఏడ చూసుకొని ఇట్లా వెనక్కి పోయి
ఇప్పుడు ప్రదక్షిణ పదా, ఇప్పుడు ప్రదక్షిణ ఇట్లే ప్రదక్షిణ పదండి. ఇంక పదక, ఇంకా ఇంక ప్రదక్షిణ పదా,
ప్రదక్షిణ చేసేసేసి మళ్ళీ
అదే ప్రదక్షిణ చేసేకే దేవుంది ఇంకా మళ్ళీ పదాం ఉంటుంది ఇది.
ఇంక పదండి, ఇంక పదండి.
పద ఇప్పుడు పద పద కోలాటాలు పదండా, మీరు పదండా, కోలాటలు పదండా.
ఇప్పుడు కోలాటం ముందర ముందర కోలాటం.
ఫస్ట్ దేవుని దగ్గరే వచ్చి మళ్ళీ ఇప్పుడు ప్రదక్షిణ చేసేది.